హాయ్ అస్సలాము అలైకుం. నేనే మీ ఎస్ఆర్ ఫుడ్ ఇంటికి షేక్ అబ్దుల్ అండి. ఈరోజు మన గుంటూరు మ్యాంగో మార్కెట్లో ప్రైసెస్ ఎలా ఉన్నాయని కనుక్కుందామండి. కనుక్కొని నేను మీకు పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో ఇస్తాను. అసలు ముందే ఇక్కడ ప్రైస్లు ఎలా ఉన్నాయి ఏంటో కనుక్కుందామండి. ఎందుకంటే వీళ్ళు మనకి రేట్లు అడిగితే ఇక్కడ ఎవరు చెప్పట్లేదండి. ఎందుకంటే మైక్ ఇచ్చి ఏంటంటే రేట్లు అని చెప్పట్లా, ఎందుకు చెప్పట్లేదు ఏంటో ఒక్కసారి చూస్తాను. ముందైతే నేను కెమెరా ఆఫ్ చేసి వీళ్ళ దగ్గర రేట్లు ఎలా ఉన్నాయి ఏంటో ఒక్కసారి కనుక్కొని టోటల్ కన్క్లూజన్కి వచ్చి ఇక్కడ రేట్లు ఎలా అమ్ముతున్నారు, అసలు వీళ్ళ సమాధానం ఎలా ఉంది, వీళ్ళు ఎలా రెస్పాన్స్ అవుతున్నారు అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఫార్వర్డ్ చేయండి. ముందైతే అసలు ఒకసారి రేట్లు కనుక్కుంటాను. కనుక్కొని నేను ఎలా ఉన్నాయి అని టోటల్ కన్క్లూజన్ అనేది వస్తాను. ఎందుకంటే ఇక్కడ కొంతమందిని అడిగాను, అడిగితే వాళ్ళు చెప్పట్లేదు. మనకి లైవ్లో మైకులు పెట్టినాయి అని మనకి ఆ కెమెరా ఆన్ చేసి చెప్పట్లేదు. వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు అంటే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలుసుకొని మీకు ఒక రేటు అసలు ఎలా ఉంది. మొన్న విజయవాడ కూడా వెళ్ళాను. విజయవాడ దగ్గరికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉంది, నేను అంటే ఆ రోజైతే వీడియో అయితే తీయలేదు. నేను వేరే వర్క్ మీద వెళ్ళి ఊరికి అటు వెళ్ళినప్పుడు కనుక్కున్నాను రేట్లు. ఇక్కడికి అక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందని పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను.
నార్మల్గా ఎలా ఉంది సార్ బాక్స్ ఎలా ఉంది ఇప్పుడు? ఈ రసాలు ఎలా ఉంది రేటు?
రసాలు వచ్చేసి ఇప్పుడు ఇది ఒక మీడియం క్వాలిటీ అండి.
Medium quality
top quality వచ్చేసి 1400 1500 ఉంది. ఇవి వచ్చేసి 1000 రూపాయలు.
1000 రూపాయలు.
అది
1000 రూపాయలు ఎన్ని వస్తాయండి ట్రేకి? ఎన్ని వస్తాయి?
60 కాయలు అండి.
60 60 వస్తాయి. ఇవైతే మనకి బైగన్పల్లి
ఈ బంగిపల్లి వచ్చి 1500 అండి.
బైగన్పల్లి 1500.
1500.
ఇవి ఎన్ని వస్తాయండి?
ఇవి ఒక 36 కాయలు వస్తాయి. అంటే సైజుల వారికి వస్తాయి 36 కాయలు.
36 అంతే, ఇంకా అంత మించి రావు. Okay okay sir, okay, thank you.
మొత్తం మార్కెట్లో ఈయన ఒక్కడే అండి కొద్దిగా రేట్లు చెప్పారు. అది కూడా నాకైతే కొద్దిగా ఎక్కువే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? మీరు ఆల్రెడీ కొన్నారా? బయట కొంటే ఎలా ఉంది చెప్పండి.
ఓకే అండి, ప్రస్తుతానికి మనం గుంటూరు మార్కెట్ లో ఉన్నామండి. ఇక్కడ ఉన్న రేట్లు నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా లేవు. గుంటూరు విజయవాడలో ప్రభాస్ కాలేజీ దగ్గర బుట్ట 300 అమ్ముతుంటే వీళ్ళు బుట్ట 1200 1500 ఇష్టారాజ్యం, ఏం లేదు, సంపాదన ఎర్నింగ్ అంతే. జేబులు దొబ్బేస్తున్నారు ఇక్కడికి వస్తే. అంటే వీళ్ళు అంత ఘోరాతి ఘోరంగా అయితే అమ్ముతున్నారు. నేను మొన్న లాస్ట్ ఒక వన్ డే బ్యాక్ విజయవాడ వెళ్ళాను. అక్కడ ఫ్రూట్స్ మార్కెట్ కి ఇక్కడ ఫ్రూట్స్ మార్కెట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంది. వీళ్ళ సంపాదన ధ్యేయంగా అయితే మన గుంటూరులో ఫ్రూట్స్ వాళ్ళు అయితే సంపాదన ధ్యేయంగా వాళ్ళైతే మారిపోయారు. బుట్ట 1200, బుట్ట 1200 1500 అమ్ముతున్నారు. ఎంత దారుణంగా అమ్ముతున్నారు అంటే అంత దారుణంగా అమ్ముతున్నారు. అడిగితే సమాధానం కూడా కరెక్ట్ గా లేదు వీళ్ళ దగ్గర. ఎందుకంటే ఇష్టమైతే కొనుక్కోండి లేకపోతే లేదు, ఒకటే మాట, ఇష్టమైతే కొనుక్కోండి లేకపోతే లేదు అంటున్నారు. అంత దారుణంగా అయితే వీళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు రేట్లు మనకి 1500 1200 1000 రూపాయలు. నాకైతే ఇవి ఫీజులు లేచిపోయినాయి. నిజం చెప్పాలంటే విజయవాడ కానివ్వండి, ఇంకా వేరే వేరే మార్కెట్లో చూసుకుంటే అక్కడ ఇక్కడికి మహా డిఫరెన్స్ ఉంది. ఎంత ట్రాన్స్పోర్టేషన్ చేసుకున్నా కానీ బుట్ట మీద 100 మహా అయితే 200 తేడా ఉంటుంది. కానీ వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి 1000 రూపాయలు కూడా డిఫరెన్స్ వస్తుంది బుట్టల మీద. అంత దారుణంగా అయితే మనకి ప్రస్తుతానికి మన గుంటూరు మ్యాంగో మార్కెట్ లో మ్యాంగోస్ అయితే అమ్ముతున్నారండి. ఇక్కడ అడిగితే ఏంటంటే అక్కడ అంత రేట్ లేదు కదా, వాళ్ళు విచిత్రమైన సమాధానాలు ఇష్టమైతే కొనుక్కోండి, లేకపోతే ఒకటే మాట. రేట్ అయితే భయంకరంగా ఉంది, మామూలుగా లేదు. పొరపాటున కూడా గుంటూరు మార్కెట్ లో మ్యాంగోస్ అయితే కొనమాకండి, ఎందుకంటే జేబులకు చిల్లేస్తున్నారు ఇక్కడ. అంతే, నేనైతే చెప్పాల్సింది అయితే అంతే చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఇక్కడ ఒకలా కాదు, వీళ్ళు బుట్టల్లో పెట్టి హోల్సేల్ ఏం కాదు రిటైల్ అమ్ముతున్నారు. వాళ్ళకంటే బళ్ళ మీద కూడా నయం, బేరం ఆడితే రేటు తగ్గిస్తున్నారు. వీళ్ళైతే పొరపాటున కూడా రేట్లు తగ్గించలేదు. కొంటే కొనుక్కోండి, లేకపోతే ఒకటే మాట అంటున్నారు. వాళ్ళే నయం, ఆ బళ్ళ మీద వాళ్ళే నయం, చాలా బెటర్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వీళ్ళకంటే తక్కువ అమ్ముతున్నారు. మనం ఒకవేళ గుంటూరు మార్కెట్ లో కొనుక్కోవాలంటే వాళ్ళ దగ్గర వచ్చి కొనుక్కోండి, వాళ్ళు వీళ్ళకంటే తక్కువ అమ్ముతున్నారు. మనం వెళ్ళి 4-5 బుట్టలు అడిగినా వాళ్ళు భయంకరమైన రేటు చెప్తున్నారు. బుట్ట 2000 కూడా చెప్తున్నారు ఇక్కడ. అంత రేట్ అయితే లేదండి ఇక్కడ. పొరపాటున గుంటూరు మార్కెట్ మీరు వచ్చి ఇక్కడ మ్యాంగోస్ అయితే కొనమాకండి.
వీళ్ళ దగ్గర కొంటాం కంటే కూడా నాకు తెలిసి ఆ బళ్ళ మీద అమ్ముకునే వాళ్ళ దగ్గర కొంటే వాళ్ళకి కూడా మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాము. మహా అయితే వాళ్ళకి వీళ్ళకి ఎక్కువ డిఫరెన్స్ అయితే 100 రూపీస్ డిఫరెన్స్ అయితే 200 డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు హోల్సేల్ కొనుక్కొచ్చి రిటైల్ అమ్ముతారు. ఇంకో కొంతమంది అయితే వీళ్ళకంటే తక్కువే ఉంది అక్కడ రేట్లు అయితే. వాళ్ళు కూడా ఏంటంటే వద్దండి మా రేట్లు చెప్తానికి మేము ఒప్పుకోమండి, ఎందుకంటే మమ్మల్ని చూస్తే రేపు మాకు వాళ్ళు మ్యాంగోస్ ఎవరని చెప్పి సమాధానం చెప్పారు. వాళ్ళని అడుగుదామంటే మీరు మహా కొనాలనుకుంటే వీళ్ళ దగ్గర కొనండి, రిటైల్ అమ్ముకునే వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అయితే ఎన్ని అవుతాయి. విజయవాడలో మనకి మ్యాంగోస్ ప్రైస్ ఎలా ఉన్నాయి ఏంటని కూడా నేను ఈ వీడియో తర్వాత ఆ వీడియో కూడా ఒకటి చేసి పెడతాను. అక్కడికక్కడ వేరియేషన్ ఎలా ఉంటుంది ఏంటని వీడియో ఒకటి చేస్తాను, చేసి పెడతాను. ఇదండి ప్రస్తుతం నా వీడియో. నా వీడియో మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఫార్వర్డ్ చేయండి. మనకి రేట్లు అయితే చాలా ఎక్కువ ఉండండి, కొద్దిగా ఎక్కువ కాదు, చాలా డిఫరెన్స్ ఉంది విజయవాడ మార్కెట్కి ఇక్కడికి. నేను విజయవాడలో వీడియో తీయాల్సింది తీయలేదు. ఆ రోజు నేను వేరే వర్క్ మీద వెళ్ళడం వల్ల ఊరికే ప్రైసెస్ ఎలా ఉన్నాయండి నేను కనుక్కున్నాను. అదేంటంటే వీడియో తీస్తే కొద్దిగా బాగుండేది అనిపించింది నాకు కూడా. ఇప్పుడు ఇక్కడ రేట్లు కనుక్కున్నాక సరే, మీరు ఇక్కడ కొంటే ఎలా ఉందని కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఫార్వర్డ్ చేయండి. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.